హాయ్ అండి, నమస్కారం. మొదటగా మన Tollywood ticket ఛానల్ చూసినటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నారా లోకేష్ గారు నిన్న అశోక్ లైలాండ్కి సంబంధించి ఒక ఇండస్ట్రియల్ ఎల్లమంచిల దగ్గర ఇండస్ట్రియల్ పార్కు ఇండస్ట్రియల్కి సంబంధించి ఓపెన్ చేయడానికి బయలుదేరారు. అయితే నూజివీడు మండలము సీతారామపురం దగ్గర వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా నూజివీడు మండలం సీతారాంపురం దగ్గర జూనియర్ నారా లోకేష్ గారికి గ్రాండ్గా welcome పలుకుతున్నటువంటి పలుకుతున్నారు. అయితే పలుకుతున్నటువంటి సందర్భంలో భారీ గజమాలతో పాటు కేరింతలు కూడా కొడుతున్నారు. కేరింతలు కొడుతున్నటువంటి సందర్భంలో ఎప్పుడు కూడా జరిగినటువంటి సందర్భం అయితే నిన్న జరిగింది. నారా లోకేష్ గారు వచ్చేసి అక్కడ రథం మీద వెళ్తున్న ప్రచారం వెళ్తున్నటువంటి సందర్భంలో వచ్చేసి ఆయన కారు మీద అక్కడ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు వచ్చేసి ఒక అభిమాని జూనియర్ ఎన్టీఆర్ ఫోటోని పైకి లేపుతున్నటువంటి విజువల్స్ కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఆ యొక్క ఫోటోని నారా లోకేష్ గారు తీసుకొని కూడా అందరికీ కూడా ఊపడంతో వచ్చేసి ఈ యొక్క వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. అంటే ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మరియు జూనియర్ ఎన్టీఆర్కి చాలా గ్యాప్ ఉంది. డెఫినెట్లీగా జూనియర్ ఎన్టీఆర్ని కావాల్సి ఈ యొక్క వీళ్ళు బయట దూరం పెడుతున్నారు అని అయితే చాలా మంది అయితే అనుకుంటున్నారు. అది డెఫినెట్లీ అయితే చెప్పలేం, కానీ ఎవరికి వాళ్ళు అనుకుంటున్నటువంటి విధం కూడా మనం గమనించుకోవచ్చు. అయితే నిన్న చేసినటువంటి లోకేష్ ఒక జూనియర్ ఎన్టీఆర్ ఫోటోని పట్టుకొని ఊపడంతో వచ్చేసి అందరూ రకరకాల అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. ఎస్, డెఫినెట్లీగా నారా లోకేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ను కూడా మాకు ఎలాంటి విభేదాలు లేవు అనేది ఆ యొక్క ఫోటోను పట్టుకున్న తర్వాత అయితే చాలా మంది అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు అనమాట. సో ఆ యొక్క వీడియో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటారో, అంటే జూనియర్ ఎన్టీఆర్ మరియు లోకేష్కి మధ్య గ్యాప్ ఉందా లేదా, లేదంటే వాళ్ళు కలిసిపోతారా లేదంటే విడిపోతారా అనేది మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ఎక్కువ మెజారిటీ పర్సన్స్ అయితే డెఫినెట్లీగా జూనియర్ ఎన్టీఆర్ మరియు లోకేష్ను కూడా ఆహ్వానించే విధంగానే వాళ్ళందరూ కలిసి ఉంటారు అనేది అయితే ఇప్పుడు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత చాలా చాలా డిఫరెంట్గా అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. ఈ యొక్క నేను ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.